అలాగే మున్సిపల్ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరికి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ మరి ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళ ప్రేమలు వాళ్ళ అభిమానాలు మాతో పంచుకుంటూ వాళ్ళ సుఖాలు వాళ్ళ కష్టాలు కూడా మాతో షేర్ చేసుకుంటూ మమ్మల్ని ప్రతి క్షణం వెనుకుండి నడిపిస్తున్నాను ఆ ముప్పై ఆరోబాడు ప్రజలందరికీ కూడా శిరస్సు మంచి పాదాభివందనాలు చేస్తున్నాను అలాగే ఈరోజే కాదు గతం నుంచి కూడా సంజయ్ అన్న ఎందుకంటే నడిబొడ్డున ఉన్నది అని కాదు ప్రతి ఒక్కటి జగిత్యాలకు సంబంధించింది ఎప్పుడు కూడా ఇది డెవలప్ కావాలనే ఆలోచనతోటి ముందుకెళ్తున్నారు కాబట్టి మరి నడిబొడ్డున ఉన్న అంగడి బజార్ని కూడా ఆ రోజు ఈ మార్కెట్ కానీ మటన్ మార్కెట్ కానీ వెజిటేబుల్ మార్కెట్ కానీ ఇవన్నీ చేసుకోవడం జరిగింది నేను కౌన్సిలర్ ఉన్నప్పుడే మరి సంజయ్ అన్న చొరవతోని అట్లాగే మొన్న కూడా రీసెంట్గా మనం రోడ్డు పెట్టి చేయించడం జరిగింది ఇప్పుడు కూడా ముప్పై ఆరు లక్షలతోటి మనం రోడ్లు మోర్లు దాని మీద స్లాబులు ఎందుకంటే పట్టణ నడిబొడ్డున ఉంది కాబట్టి ఖచ్చితంగా స్లాబులు మోర్ల మీద స్లాబు లేకపోతే కుదరదు చిన్న చిన్న ఇరుకిరుకు సందులు ఉంటాయి కాబట్టి మరి రేపు పొద్దున ఒక ఆటో వెళ్ళాలన్నా ఒక అంబులెన్స్ వెళ్ళాలన్నా ఎవరికైనా కష్టం వచ్చినా కూడా అంబులెన్స్ వెళ్ళాలన్నా కూడా చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి మరి దానికోసమని రోడ్లు వేసి దాని మీద మోర్లు కట్టిన తర్వాత దాని మీద స్లాగులు వేయాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది ఇప్పుడు ఈ రోజునే మరొకసారి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది ఎవరైనా సరే ఇల్లు కట్టుకోవాలి అని అనుకున్నప్పుడు ప్రతి ఒక్కరు ఒకటి ఆలోచించండి ఈ రోజునే ముందుకు కట్టుకున్నా నా ఇంత జాగా ఓతలేదని అనుకోవద్దు ఇప్పుడు భవిష్యత్తు కాదు రేపు ఉన్న రానున్న మీ పిల్లల భవిష్యత్తు ఆలోచించి కొద్దిగా వెనక్కి జరిగి కట్టుకుంటే మీ పిల్లలకు రేపు మంచి ఇచ్చిన వాళ్ళు అవుతారని చెప్పేసి సందర్భంగానే సందర్భంగా నేను ప్రతి ఒక్కరు నన్ను ఎంతగానో ఆదరించిర్రు మనకు జగిత్యాల ఇక్కడ మెయిన్ రోడ్ మీద కూడా అంగడి నుంచి వెళ్ళి బయటకు వెళ్ళిన తర్వాత కూడా మనకు బ్లాక్ స్పాట్ అని ఉంటుంది అంటే యాక్సిడెంటల్ జోన్ దానికి కూడా సంజయ్ అన్న తీసుకున్నారు ఢిల్లీ దాకా వెళ్ళిర్రు ఎంపీ గారితో మాట్లాడిరు దానికి కూడా నిధులు శాంక్షన్ చేయించు మరి అట్లాగే రానున్న రోజుల్లో మనకు పెద్ద రోడ్ అవుతుంది మంచిగా అవుతుంది అని చెప్పేసి మనకు గతం నుంచి మనం ఏదైతే బాధపడుతున్నాం అయ్యో ఈ రోడ్ పెద్ద అనేది దాది కూడా మంచిగా అవుతుంది ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను అట్లాగే ఇన్ని సంవత్సరాల నుంచి మీరు అందరూ ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా మళ్ళొక్కసారి శిరస్సు మంచి పాదాభివందనం చేస్తున్నాను నేను అట్లాగే ఇంకా కూడా డెవలప్ చేయాల్సిన కార్యక్రమాలు ముందున్నాయి ఇట్లాగే చేసుకుంటూ వెళ్దామని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాను మరి ఈ అవకాశం ఇచ్చిన నా వార్డు ప్రజలకు సంజయాలకు ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను బెగితాల పట్టణంలో నిరంతరం అభివృద్ధి కొరకు పాటు ప్రతిరోజు చూస్తూనే ఉన్నారు వారు వేరే పార్టీ గెలిచినా గానీ పట్టణం అభివృద్ధి కావాలనే ఆలోచనతోటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మద్దతు ప్రకటిస్తూ ఈరోజు జగిత్యాల పట్టణానికి జగిత్యాల నియోజకవర్గానికి వచ్చిన నిధులు ఎక్కడ ఏ నియోజకవర్గానికి కూడా రాలేదని గుర్తులు చేపట్టారు ఆ నిధుల కలిగి వారు మొత్తం ప్రకటించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధిప్రదంగా తీసుకపోవాలని మృతపరిచినందుకు నేను కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఈ ముఖ్యమంత్రి గారి ఆశస్తోటి ఇంకా నిధులు తీసుకొచ్చి ఈ జగిత్యాల పట్టణాన్ని ఇంకా ముందుకు పట్టణాన్ని మరియు నియోజకవర్గం గ్రామ గ్రామాలకు కూడా ఇంకా ముందు అభివృద్ధి ప్రతంలో ముందుకు తీసుకెళ్లాలని మరి ఆ భగవంతుడు వారి శక్తి నివాళి చెప్పి కోరుతూ ఈ అవకాశం కల్పించిన పెద్దల వారికి ధన్యవాదాలు చేస్తూ నమస్కారం వచ్చిన మీడియా పర్సనల్ కి కూడా టీయూఎఫ్ఐడిసిలో భాగంగా మనం చాలా వాళ్ళలో అభివృద్ధి కార్యక్రమాలు అనేవి చేసుకుంటున్నాం అందులో భాగంగానే ఈరోజు థర్టీ సిక్స్ వార్డులో ఇట్లా కార్యక్రమం అనేది చేస్తున్నాం అయితే మనం ఇంతకుముందు చెప్పినట్టు ఈ ఒక్క వార్డనే కాదు చాలా వార్డ్స్లో కూడా మేజర్గా ఏ రోడ్స్ అయితే సమస్యాత్మకంగా ఉన్నాయో వాటి మీద ఫోకస్ చేయడం అనేది కూడా జరిగింది వాటి మీద దృష్టి పెట్టి తొందరగా కూడా త్వరితగతంగా పనులు కంప్లీట్ చేయాలని కూడా యొక్క ఇంజనీరింగ్ సెక్షన్ సిబ్బంది అనేది పనిచేయడం అనేది జరుగుతుంది ఇక్కడ మహిళలు అందరూ ఉన్నారు కాబట్టి ఈ పారిశుధ్యంలో ఖచ్చితంగా మనం కాన్సన్ట్రేట్ చేయాల్సిన విషయం సెగ్రిగేషన్ ఆఫ్ వేస్ట్ చాలా మున్సిపాలిటీస్ ఇప్పటికీ ఒక ఏదైతే మనకు ఉందో దీని యొక్క డెడ్ లైన్ ని మీట్ అవ్వడం జరిగింది వాళ్ళు చేయడం కూడా జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా ఎయిటీ పర్సెంట్ ఆఫ్ సెగ్రిగేషన్ వేస్ట్ అయితే చాలా మేజర్ మున్సిపాలిటీస్ లో జరుగుతుంది కానీ మనం మనం ఇంకా అది రీచ్ కాలేదు సో దానికి కావాలంటే ఖచ్చితంగా మహిళల యొక్క సహకారం అనేది చాలా అవసరం పొడి పొడిచెత్సింగ్ రోడ్ ఒకటి ఉంటుంది వీళ్ళు సెట్ బ్యాక్ జరిగేది ఒకటి ఉంటుంది సో ఇట్లాంటి ఇష్యూస్ మేము ఫేస్ చేస్తూనే ఉన్నాం ప్రస్తుతానికి అయితే ఎట్లీస్ట్ విల్ ఫోకస్ ఆన్ ఆన్ గోయింగ్ అండర్ కన్స్ట్రక్షన్ సార్ అండర్ కన్స్ట్రక్షన్స్ మీద మేము ఖచ్చితంగా కొంచెం స్ట్రిక్ట్ గా దృష్టి పెడతాం ఎందుకంటే ఈ రోజు మనము నెగ్లెక్ట్ చేసి రోడ్ ఎఫెక్టెడ్ ఏరియా ప్రాపర్గా మెయింటైన్ చేయకపోతే మాత్రం భవిష్యత్తులో ఖచ్చితంగా ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు మాత్రం అప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలు చుట్టుపక్కల ఉన్న నేబర్స్ కూడా సఫర్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి దాని మీద ఫోకస్ చేస్తాం అండ్ ఇంటి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తూ ఇందులో పార్టిసిపేట్ చేసినటువంటి మా సిబ్బందికి ఇంకొకసారి అభినందిస్తూ ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా మంచిగా చేయాలి భవిష్యత్తులో అని చెప్పి కోరుతూ థ్యాంక్ ఫర్ గివింగ్ దిస్ ఆపర్చునిటీ ధన్యవాదాలు తెలియజేస్తూ మన మార్కెట్ వెనుక కూడా పాత ఏరియా ఊరు పుట్టినప్పటి మరి ఉన్న ఏరియా చాలా మంది అనుకున్నారు సంజయ్ కుమార్ సార్ వచ్చాడు ఏదో రైతు పోదారు అంటే బీట పోదారు అంటే ఇక్కడ ఉన్న మార్కెట్ ఓడగొడతాడు అని చెప్పన్నారు అప్పుడు మా అంజాన్ని అందరికీ ధైర్యం చెప్పాడు గడ్డట ఓడగొడతాడ మేమైనా వాళ్ళైనా గడారా కానీ ఉంటున్నాం వాళ్ళమ్మ కౌన్సిలర్ ఉండే మా నాన్న వకీలు మాది రాజకీయ కుటుంబం కాబట్టి ఆ కాలంలో గుచ్చని తీసుకొచ్చి మా నాన్న చెప్పితే చైర్మన్ అండి అప్పుడు ఆ కాలంలో ఎవరిని చెప్పి వచ్చుకోవాలి మా అంజల దగ్గర నా దగ్గర పిల్లల ఇన్వైడ్ మూడు ముచ్చట ఇంకపోతే ముందు అప్పుడే ఎనభై మూడు అయితే ఎనభై రెండో అంటే అప్పటి నుంచి కూడా ఈ ప్రాంతంతో ఎంత అనుబంధం ఆ మార్కెట్ గేట్ కాడికి వెళ్ళి ఈ ఉంటుందో అటు అవతలం బాయిల్ గజ్జేతరం గజ్జ రోడ్లక తర్వాత మాట్లాడింది అటువంటిది మార్కెట్ మంచిగా షెడ్లు ఇష్టం మటన్ మార్కెట్ కూడా మంచిగా ఇష్టం మా రమేష్ ఒక్కడే మటన్ పోతుండ్రు కదా అందరూ రోడ్ల మీద పోతున్నారు వాస్తవానికి అందరు మంచిగా నీట్గా ఇక్కడ చేయాలి రోడ్ల మీద దుమ్ము మోని ఈగలు ఉంటాయి అపరిశుభ్రత వాస్తవానికి చట్టవిరుద్ధం కానీ ఇప్పుడు అందరి మీద కేసులు అందరూ నా విధత్తం ఇప్పుడు మాకు కమిషనర్ అయిన సైనిటరీ ఇన్స్పెక్టర్ తర్వాత ముందుకెళ్తే మరి ఇదే నాకు కానీ వాస్తవానికి అయితే షాపులు పెట్టుకోవాలి లేకపోతే మార్కెట్లు వచ్చి ప్రభుత్వం ఏర్పాటు చేసింది అంటే చేసుకుంటే బాగుంటుంది రమేష్ ఒకటే కనపడే ఎందుకంటే రమేష్ ఎందుకు ఇరవై ఐదు ఏళ్ళకి వెళ్ళా ఆయన కన్నాపరేషన్ చేసింది మరి ఆ విషయానికి పోతే ఈ ప్రాంతంలో గుడి కూడా మంచిగా అయిపోయింది రెండు రోడ్లు దాదాపు ఒక రెండు కోట్ల రూపాయల రోడ్లు వేయడం జరిగింది ఈ సందర్భంలో విజ్ఞప్తి చేసే ఏంటంటే ప్లాస్టిక్ అనేది బాగా ఎక్కువైపోతున్నది దానివలన మనకు విపరీతమైన చెత్త ఆ ప్లాస్టిక్ ఏమో కరగది కాలది మురగది కాబట్టి దయచేసి అందరూ కూడా ప్లాస్టిక్ వినియోగం తక్కువ చేయాలి వినియోగించుకున్నప్పుడు కూడా దాన్ని వేరే ఇవ్వాలి ట్రాక్టర్లా లేకపోతే సఫాయం కష్టమవుతుంది అక్కడ చాలా ఇబ్బంది అవుతుంది ఈ విషయాలు గుర్తుంచుకోవాలి రెండవది మొత్తం టౌన్ ప్లానింగ్ వాళ్ళని కూడా కోరుతూ ఉన్నా ఇక్కడ ప్రజలు కూడా సహకరించాలి కొత్త కట్టే వాళ్ళు కొద్దిగా వెంకా కట్టుకుంటే మంచిది ఎందుకంటే వెనకటి కాలం వేరు రిక్షా ఎక్కువ ఇలా ఆటోనే రాకపో అటు నుంచి ఇప్పుడు సామాన్ రావాలన్నా సామాన్ తీసుకపోవాలన్నా చెత్త తీసుకుపోవాలన్నా ఆఖరుకు ట్రాక్టర్ అయితే రావాలి ట్రాక్టర్ తిరగాలి ఓ ట్రాక్టర్ అయితే ఎదురుగా వచ్చినా ఇంకో ఆటోలో అయినా పోవాలి మరి ఆ రకంగా పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ప్రతి వాళ్ళు కూడా దీంట్లో గమనించాలి ఇక పట్టణం అభివృద్ధి విషయానికి వస్తే ఇంతకుముందు కమిషనర్ ఎవరు కావచ్చు సోదరి తర్వాత జ్యోతి గారు కావచ్చు కూసామని చెప్పాను ప్రభుత్వం మారింది మన జగిత్యాల మంచి కావాలి నిధులు ఎక్కువ తీసుకురావాలని చెప్పే ఆలోచనతో దాదాపు ఎనభై కోట్ల రూపాయలు రెడీగా ఉంచి ఇంకో డెబ్బై కోట్లకు ప్రతిభావాలను పంపని చెప్పి చెప్పింది ఈ మధ్యలో పంపించాను మరి ఆ డెబ్బై కోట్లు రావాలంటే ముందుగా ఈ ఎనభై కోట్ల పనులు అయిపోవాలి ఇవన్నీ అయిపోతే మనం స్టాంప్ డ్యూటీ పైసలు ఉన్నా కానీ లేదా డెబ్బై కోట్లు కానీ నేను అక్కడ పోయి మళ్ళీ అనుమతులు తీసుకురాగలుగుతాను దాదాపు ఒక పది కోట్ల రూపాయల పనులు టెండర్లు అయిపోయి కావచ్చు వివిధ స్టేజీలలో అయిపోయినాయి ఒక కోటిన్నర నుంచి కోటి డెబ్బై లక్షలు పనులు టెండర్లు అయిపోయి అక్కడ చేసే పరిస్థితి లేకుంటున్నాయి లేకపోతే ఒకళ్ళు గద్దెలు తీయ దగ్గర లేకపోతే రోడ్ చిన్నగా ఉంటానో లేకపోతే అక్కడ రోడ్డు సమస్యలో ఇంకా ఏదైనా కావచ్చు ఉంటారు తప్పకుండా కొత్త ఈ నిధులే కాదు ఇంటి ఇంటింటికి కరెంటు ఫ్రీ అయ్యి ఇంటింటికి ఇవాళ మనకు సన్నబియ మొత్తం రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డులు వచ్చి ఈ మార్కెట్ చుట్టుపక్కల ఒక రెండు వందల మందికి డబల్ బెడ్రూమ్ అప్పుడు కడితే వాటికి నీళ్లు లేకుంటే కరెంటు లేకుంటే సెప్టిక్ ట్యాంక్ లేకుంటే అవన్నీ కూడా కట్టినా ఇప్పుడు ఆ రెండు వందల కుటుంబాలు మూడు వందల కుటుంబాలు ఇప్పుడు అక్కడ ఉండేటట్టు ముప్పై నాలుగు కోట్ల రూపాయలు మన అర్బన్ హౌసింగ్ కాలనీకి ఇచ్చారు ఇప్పుడు అది కానీ నూకపల్లి కాదు ఆ జైత్యాల కలిగినాం జైత్యాలలో ఉంటారు అక్కడ జైత్యాల అర్బన్ హౌసింగ్ కాలనీ మీరు గెలిపించిన సంజయ్ కుమార్ గారు రేవంత్ రెడ్డి గారిని డిసెంబర్ లోనే కలిసి కాగిధం ఇచ్చిన డిసెంబర్ పంతొమ్మిది నాడు ఎప్పుడు ఎక్కడ క్రితం వెంటనే వారు ఇక్కడ కలెక్టర్ మున్సిపాలిటీకి లెటర్ రాసి మా కమిషనర్ గారు దగ్గర పెట్టుకోవాలి దానికి అనుగుణంగా ఆ పనులన్నీ జరుగుతూ ఇవాళ అభివృద్ధి కలిగి కలిగం కొత్తగా నీళ్ల కోసం ముప్పై ఆరు లక్షల రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి మంజూరు చేసి కొత్త ట్యాంకులు కూడా కడతా ఉన్నాం అంటే ఈ రకంగా జైత్యాల పట్టణాన్ని నిరంతరం అభివృద్ధిలో ముందుస్తూ ముఖ్యంగా మున్సిపాలిటీ విషయాల కార్యక్రమాలు చేస్తున్న సందర్భంలో మా మీడియా ద్వారా దయచేసి తప్పకుండా తెలియజేయాలి మా అక్క చెల్లెళ్ళు మీరు ఇన్నోళ్ళే కాదు మీరు చుట్టుపక్కల ఉన్న అందరికీ చెప్పాలి చెత్త అనేది పెద్ద సమస్య అవుతుంది ఇవన్నీ తీసుకుపోయి మనం ఎక్కడెత్తున్నామో మీరు ఆలోచన చేయింది ఒకసారి నేను చెప్పా గుట్టలు గుట్టలు వేరకపోయింది రేపటి నుండి మనం ఆటో టాటడానికి రానియకపోతే పోలీసులు కొట్లాడలు కేసులు అయితే అవన్నీ తర్వాత కానీ మన చెత్తలు అయితే ఇక్కడ వెళ్ళిపోదు ఏమైనా ఆటో పంపుతలేవు జోతక్క ఏమైనా ఆటో పంపుతలేవు రాజు ఏమైనా ఆటో వంపుతా లేవని పక్క కౌన్సిలర్ని అడిగితే ఆటో పోదు ఇక్కడనే చెత్త ప్లాస్టిక్ వేరు కడి చెత్త వేరు కావాలి ఇప్పుడు కూడా మళ్ళా డంపింగ్ యార్డ్ కోసం అంటే చెత్త దానికోసం మళ్ళీ మొన్న రెండు కోట్లు మంజూరు చేసి అదంతా చెత్త పట్టుకొస్తుందని చెప్పి చాలామంది వెలిగేస్తే కాంపౌండ్ పెడుతున్నాం పైసలు తేవచ్చు అందం మీరు గెలిపించరు నా బాధ్యత ఇక్కడ ఇంటింటికీ శత్రు పట్టుకోపోరు కదా కట్టుకున్న వాళ్ళు అాలా ఎనకాసరి కట్టుంది ముందటి గట్టడం జరిగినావు లేకపోతే ముందటి కట్టుకున్నందుకు నాకు ఇంకా కొత్తలు ఇవన్నీ అడిగేటైతే కాదు గంత లేని ఏదైతే దేహం తేవాలా అన్ని తిరగలే గీతగడ్డ పెద్ద పగల గాదే గడ గంగిపోతే మా అత్యం మొగలవి నా అదే పగల ఇవి గీతగడ్డ పెద్దగానే ఉంటుంది కానీ తక్కువ లేదు అది మా తాతలు అంటే ఇక అటువంటి ఉంది నాకు అవసరం లేదు మీకోసమే చెప్పేది ఏం చెప్పినా చాలా అర్థమైన విధంగా చెప్పిన చెత్త విషయం కావచ్చు ఇంకా జరిగింది మనం బిడిల్ చేస్తాం కానీ తీసుకెళ్ళి సంబాటు మోర్లు వేస్తే ఆటం అది వేరే ఇవ్వాలి ప్లాస్టిక్ కవర్లో పెట్టి ఇప్పుడు మీరు ప్లాస్టిక్ కవర్లో వేసుకోవాలి బిడి కలి అదే ప్లాస్టిక్ కవర్లోకి వెళ్ళి కత్తిరించింది ఇవ్వండి ఆ ప్లాస్టిక్ కరగదాయ కాలదాయము కదా ఆ కవర్ ఏదో ఇంకా ప్లాస్టిక్ బతకేటట్లు లేమో కదా కానీ ఆ కవర్ ఏదో జర వేరే సభ సభాయం కంటే అలా వేరే ఇస్తారు దాన్ని కరగబడి తీసుకెళ్ళడం ఏదో ఇస్తారు కదా దాని రకరకాలు ఉంటాయి ఈ మధ్యలో మన డిఆర్సీసీ సెంటర్ కూడా పనిచేస్తలేదు కమిషనర్ గారు చెప్పిన మహిళా సంఘాల ఏందని చెప్పి ఒకరు ముందు వచ్చారు ప్రయత్నం అయితే చేయండి మంచిగా చేయకపోతే తర్వాత ఆలోచిద్దాం చేయాల్సిందే కోరుతూ మరి నాడు వచ్చిన సందర్భంలో ఇంతమంది ప్రాంత పెద్దలను మా అక్క మహిళలను మా సోదరి అదేవిధంగా ఈ ప్రాంత యువకులు తమ్ముడు సుధాకర్ అందరూ ఇక్కడికి వచ్చారు అందరికి కూడా పేరు పైన మా పాత్రికే ఉదయపూర్వక ధన్యవాదాలు తెలుగు థ్యాంక్ యూ